AP DSC 2025లో ఇప్పటి వరకు కాల్ లెటర్స్ వచ్చి వెరిఫికేషన్ అయిన వాళ్ళందరికీ కూడా అధికారులందరూ సర్టిఫికేట్లన్నీ వెరిఫై చేసిన తర్వాత కొంతమంది అయితే రిజెక్ట్ అయ్యారు. రిజెక్ట్ అయిన వాళ్ళ లిస్ట్ని ఎలా చెక్ చేసుకోవాలంటే, ఏపీడిఎస్సి రిజెక్టెడ్ లిస్ట్ అని గూగుల్లో సెర్చ్ చేసిన తర్వాత, స్క్రీన్ ఓపెన్ అయిన తర్వాత భువన్ టీవీ అని ఉంటుంది. అక్కడ rejected list, selected list download అని ఉంటుంది. అది క్లిక్ చేస్తే స్క్రీన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా పైకి అలా స్క్రోల్ చేస్తూ ఉంటే కిందని మనకి "Download rejection list PDF, click here" ఉంటుంది. అక్కడ క్లిక్ చేసినట్లయితే మనకు రిజెక్టెడ్ లిస్ట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఏమని ఇచ్చారంటే, ఎవరు రిజెక్ట్ అయ్యారు, ఏ పోస్ట్ రిజెక్ట్ అయ్యారు, వాళ్ళు ఎందువల్ల రిజెక్ట్ అయ్యారు, మొత్తం అన్నీ కూడా వివరంగా ఇచ్చారు. ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిన వాళ్ళందరూ కూడా మీ పేరు కానీ ఇందులో ఉందేమో చెక్ చేసుకోండి. ఒకవేళ రిజెక్ట్ అయినట్లయితే ఏ రీజన్ వల్ల రిజెక్ట్ అయ్యారు, మళ్ళీ ఆ సర్టిఫికేట్స్ మీ దగ్గర ఉన్నాయో లేదో చెక్ చేసుకొని మళ్ళీ వెరిఫికేషన్కి అనేది వెళ్ళవలసి ఉంటుంది. ఒకవేళ సర్టిఫికేట్లు అవి నిజంగా లేనట్లయితే నెక్స్ట్ మెరిట్లో ఉన్న వారికి కాల్ లెటర్స్ పంపించే అవకాశం ఉంటుంది. దాదాపుగా 1500 మందికి పైగా రిజెక్ట్ అవ్వడం వల్ల ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మెరిట్లో ఉన్న వాళ్ళకి కాల్ లెటర్స్ పంపించి వెరిఫికేషన్ అనేది జరగబోతుంది. ఈ ప్రక్రియ జరగడానికి మరొక 3 రోజులు పట్టే అవకాశం ఉంది. ఈ తదనంతరం సెలక్షన్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. సెలక్షన్ లిస్ట్ రిలీజ్ కావడానికి సెప్టెంబర్ థర్డ్ వీక్ పడుతుంది. సెలక్షన్ లిస్ట్ రిలీజ్ అయిన తర్వాత వెబ్ ఆప్షన్స్ అనేవి రిలీజ్ చేస్తారు. అయితే ఫస్ట్ దశ, సెకండ్ దశ కంప్లీట్ అవ్వడంతో ఇక మూడో దశ అయితే ఇవన్నీ రిజెక్టెడ్ అయిన వాళ్ళందరినీ పరిశీలించిన తర్వాత పూర్తిగా మూడో దశలో వెరిఫికేషన్కి కాల్ లెటర్స్ అనేది పంపించడం జరుగుతుంది. ఇప్పటి వరకు కాల్ లెటర్స్ కోసం వెయిట్ చేసి ఇంకా అంతా అయిపోయిందని తరుణంలో ఈ రిజెక్టెడ్ లిస్ట్ పెట్టడం వల్ల మళ్ళీ ఏపీడిఎస్సి అభ్యర్థులు కాల్ లెటర్స్ కోసం వేచి చూస్తున్నారు. ఎప్పటికప్పుడు ఏపీడిఎస్సి వెబ్సైట్లో క్యాండిడేట్ లాగిన్ అయితే చెక్ చేస్తూ ఉండండి. Thank you for watching. Please like, share and subscribe my channel.